ఓంకార్ గారిని అందరూ అన్నయ్య అని పిలిస్తే ఈయన మాత్రం బావ అని పిలుస్తాడు. అదేనండి ISHMART JODI 3లో అనిల్. ISHMART JODI 3లో ఉన్న జంటల్లో ఎంతో ఇన్నోసెంట్గా ఉండే జంట అనిల్ ఆమని జంట. వీళ్ళు అందరి జోడీలతో కూడా ఎంతో కలివిడిగా ఉంటారు, అందరినీ సందడి చేస్తూ ఉంటారు. అనిల్ కమెడియన్ కాకపోయినా, యాక్టర్ కాకపోయినా అందరినీ ఎంతో సరదాగా నవ్విస్తూ ఉంటాడు. అలాంటి జోడీ ఈ వారం ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేశారు. కానీ ఎలిమినేట్ అయినప్పుడు చాలా ఎమోషనల్ అయ్యారు అనిల్ ఆమనీలు. వెక్కి వెక్కి ఏడ్చేశారు. ఎలిమినేట్ అవుతున్నందుకు వాళ్ళు మాత్రమే కాకుండా వాళ్ళతో పాటు పార్టిసిపేట్ చేస్తున్న మిగతా జోడీలందరూ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అభయ్ నవీన్ అయితే నా తమ్ముడు అంటూ అనిల్ని హగ్ చేసుకున్నాడు. ఇక అమర్దీప్ అయితే వీళ్ళు నాకెంతో దగ్గరైన జోడీ, వీళ్ళు నాకు ఖచ్చితంగా ఆత్మీయులైపోయారు, వీళ్ళింటికి ఖచ్చితంగా వస్తాను అంటూ మాట ఇచ్చాడు. ఇక ఇంత ఛాన్స్ ఇచ్చినందుకు ఓంకార్ బావకి ధన్యవాదాలు అంటూ అనిల్ వెళ్ళి హగ్ చేసుకోగానే ఓంకార్ కూడా అందరూ నన్ను అన్నయ్య అంటారు, కానీ అనిల్ మాత్రం ఎంతో ఆప్యాయంగా బావా అని పిలుస్తాడు, వీళ్ళు చాలా మంచి మనుషులు అంటూ పొగిడాడు. అప్పుడు వెంటనే అమర్దీప్ కూడా కల్మషం లేని మనుషులు అన్నయ్య అంటూ చెప్పాడు. అప్పుడు ఓంకార్ గారు అవును, వీళ్ళు నిజంగా చాలా మంచి మనుషులు, మీ లైఫ్లో ఇక మీదట నేను ఉంటాను, మీకు ఏ సహాయం వచ్చినా నేను చేస్తాను అంటూ వాళ్ళిద్దరికీ కూడా మాట ఇచ్చాడు. మీ ఫ్యామిలీలో నేను భాగమైపోయాను అంటూ ఓంకార్ చెప్పారు. మొత్తానికైతే అందరికీ ఎంతో ఇష్టమైన అనిల్ ఆమని జంట ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసారు. మరి ముందు ముందు వైల్డ్ కార్డ్ ద్వారా మళ్ళీ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందేమో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.